దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా యొక్క శుభములు తెలుపుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానము ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనం. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానము మనకు మేలు జరుగుటకే సమస్తము సమకూడి జరుగుతుందని ఈరోజు దేవుడు తెలియజేస్తున్నాడు. ఒకవేళ మనకు కీడు సంభవించినదేమో, మరి అది మేలుకేనని మనం గ్రహించాలి. ఎక్కడ మనకు కీడు వచ్చిందో, ఎక్కడ మనకు అపాయం వచ్చిందో, ఎక్కడ మనకు బలహీనతలు వచ్చాయో, ఎక్కడ మనకు సమస్యలు వచ్చాయో, ఎక్కడ అనేకమైనటువంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఎక్కడైతే మనకు వచ్చాయో అవి మేలుకేనని మనం గ్రహించాలి. ఒకవేళ నీ వారే నీకు అన్యాయం చేసింటే, నీ వారే నీకు కీడు చేసింటే, నీ కుటుంబీకులే, నీ రక్త సంబంధులే, నీ బంధువులే, నీ స్నేహితులే ఒకవేళ నీకు కీడు చేసి ఉంటే, ఈరోజు దాన్ని దేవుడు మేలుగా మార్చబోతున్నాడు. మేలు చేయటానికి కీడు జరిగి ఉన్నదని ఈరోజు నువ్వు విశ్వాసంతో నమ్ము. దేవుడు నీ పట్ల కూడా గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించడానికి ఆయన సమర్థుడై ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎక్కడ నీకు అవమానమైందో, ఎక్కడ నీవు చింతపడుతున్నావో, ఎక్కడ నీవు నష్టపోయావో, ఎక్కడ నీవు మరి అవమానమైందో, ఈరోజు నీ వారు నీకు కీడు చేసిన దానిని బట్టి నీకు కష్టకాలం వచ్చిందేమో, ఈరోజు భయపడమోకు, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడని ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ రోజు యోసేపుకు మరి దేవుడు తోడై ఉన్నాడు. అన్నలు తనను చంపడానికి ప్రయత్నం చేసినా కానీ దేవుడు వారు ఉద్దేశించినటువంటి ఆ కీడు యోసేపుకు మేలైంది. అదేవిధంగా దానియేలును శత్రువులు సింహాల బోనులో వేశారు చంపటానికి. అయితే అది అతనికి మేలే అయింది. దేవుడు తన పట్ల మేలే చేశాడు. అదేవిధంగా దావీదును కూడా చంపాలని సౌలు అనేక మార్లు ప్రయత్నం చేశాడు. అది కూడా దేవుడు దావీదుకు మేలే చేశాడు. దావీదును సింహాసనం మీదకి ఎక్కించాడు. యోసేపును ఐగుప్తు దేశం అంతటికి రాజుగా చేశాడు. ఈరోజు నీకు కీడు వచ్చిందని భయపడమోకు, నీకు మేలు జరగటానికే దేవుడు ఈ విధంగా సమకూర్చి జరిగించుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన దేవుడా, నీ పాదములకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ రోజు తమ బంధువులు, స్నేహితుల, రక్త సంబంధం ద్వారా ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే ద్రోహం జరిగిందో, ఎవరికైతే కష్టాలు వచ్చాయో వాటన్నిటిలో నుంచి కూడా నా తండ్రి ప్రభు నీ బిడ్డలు విడిపించండి. అది మేలుకేనని ప్రభు నా తండ్రి వారి కార్యములు సఫలం చేసి దీవించి కాపాడమని యేసయ్య నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.